Super taste and super yummy పెసరపప్పు తోటకూర రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. మీరు డెఫినెట్గా ట్రై చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. దాని గురించి నేను ప్యాన్లో ఒక మూడు కట్టల తోటకూర తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని చిన్న ముక్కలుగా తరుక్కుని వేసేసుకున్నానండి. దాంట్లో ఒక గుప్పుడు ఉల్లిపాయ ముక్కలు, ఒక ఐదారు పచ్చిమిర్చి ఇచ్చేసింది, ఒక కప్పు పెసరపప్పు నానబెట్టుకుంది వేసుకున్నానండి. ఒక టీ స్పూన్ పసుపు, ఇది ఉడకడానికి వీలుగా నెక్స్ట్ టూ రేషియోలో వాటర్ని యాడ్ చేసేసి మూత పెట్టేసి చక్కగా ఉడికించేసుకున్నానండి ఒక పదిహేను నిమిషాల పాటు. ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఒక పెద్ద లెమన్ సైజ్ చింతపండు నానబెట్టుకున్నానండి. దాని నుంచి తీసిన గుజ్జుని ఇక్కడ యాడ్ చేసేసుకున్నాను. అది ఉడుకుతూ ఉంటుంది ఇంకొక ఫైవ్ మినిట్స్. ఈ లోపు పోపు రెడీ చేసేసుకుందామండి. కచ్చపచ్చ దంచుకుని వెల్లుల్లి రబ్బలు ఒక పది, ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఇదంతా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో వేసుకుని ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఒక టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ కారం వేసుకుని ఒకసారి కలుపుకున్నట్టుగా చేసుకోవాలండి. ఇలాంటి రెసిపీస్కి పోపే చాలా ప్రధానం అండి. పోపుతోటే మొత్తం రుచి అంతా మారిపోతుంది. ఉడుకుతున్నటువంటి పెసరపప్పు తోటకూర మిశ్రమంలో ఈ పోపుని యాడ్ చేసేస్తామండి. గుమగుమలాడేటువంటి సువాసనతో పెసరపప్పు తోటకూర రెడీ అయిపోతుంది అనమాట. అసలు ఎంత యమ్మీగా ఉంటుందో చెప్పలేనండి. మీకు అబ్బా పెసరపప్పు తోటకూర అని అనుకోవచ్చు, కానీ ఒకసారి తిన్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి రైస్, ఇంకొకసారి పప్పు వేయించుకోకుండా ఉండలేరండి. అంత యమ్మీగా అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా నేను దీంతో పాటు పుల్కాలు చేసుకున్నాను. దాని మీద కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అంత నెయ్యి అప్లై చేసి సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఈ పెసరపప్పు తోటకూరని పుల్కాతో నంచుకుని తిన్నా, వైట్ రైస్లో వేసుకుని తిన్నా అదిరిపోతుందని టేస్ట్. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.